హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన రెసిపీ ఈ వినాయక చవితి స్పెషల్, ఆ గణనాథుడికి ఎంతో ఇష్టమైన పాలతాలికలు పాయసం అండి. ఈ పాయసం చేసేటప్పుడు చిన్న చిన్న టిప్స్ పాటించి చేస్తే ఈ పాయసం పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఖచ్చితంగా మీరు కూడా ఈ టిప్స్ పాటిస్తూ చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని పోస్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, కనిపిస్తున్న బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. దీంట్లో చెప్పబోయే చిన్న టి చిన్న టిప్స్ మాత్రం ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోకండి. అలాగే ముందుగా ఈ పాల తాలికల పాయసం చేసుకోవడానికి ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని దీంట్లో డ్రై ఫ్రూట్స్ అయితే వేయించి పక్కన పెట్టుకుంటున్నాను. అదే గిన్నెలోకి మనకి స్వీట్ ఎంత కావాలంటే అంత కొంచెం బెల్లం తీసుకొని ఆ బెల్లం నీళ్ళు కరిగి ఒక పొంగు వస్తే సరిపోతుందండి, పక్కన పెట్టేసుకోవాలి. బెల్లం స్వీట్నెస్ అన్నది తక్కువ ఉంటేనే ఈ పాయసానికి చాలా బాగుంటుంది టేస్ట్. స్వీట్ అన్నది మైల్డ్గా ఉండాలండి. ఆ బెల్లం పాకం కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇంకో గిన్నె తీసుకొని దాంట్లోకి ఒక హాఫ్ కప్ వాటర్ పోసుకుంటున్నాను. నేను ఈ ప్రాసెస్ స్టార్ట్ చేయకముందు ఒక పావు గంట ముందు సగ్గుబియ్యాన్ని అయితే నానబెట్టుకున్నాను. చూసారు కదా, ఈ సగ్గుబియ్యాన్ని నానిన తర్వాత ఆ వాటర్ కొంచెం తెల్లిన తర్వాత దీంట్లోకి సగ్గుబియ్యం వేసేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, సగ్గుబియ్యం అన్నది అడుగంటుతుంది. చూసారు కదా, పైకి ఇలా తేలి కొంచెం ఒక పొంగు వచ్చి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. ఈ ఒక స్టెయినర్తో ఈ వాటర్ మొత్తం ఒక గ్లాస్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు తాలికలు చేసుకోవడానికి ఒక ప్లేట్లోకి ఒక కప్పు బియ్యపిండి తీసుకున్నాను. దీంట్లోకి ఒక చిటికెడు సాల్ట్, అలాగే దీంట్లో కొద్దిగా బాగా దంచుకున్న బెల్లం తీసుకుంటున్నానండి. ఇది పూర్తిగా మీ ఆప్షనల్, ఇష్టమైతే తీసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. తాలికలు అనేది కొంచెం మైల్డ్ స్వీట్నెస్ కోసం నేను ఈ బెల్లాన్ని యాడ్ చేసుకున్నాను. ఈ బెల్లాన్ని ఇలా మనం చేత్తో రబ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలండి. లేదు అంటే బెల్లం ఉండలుగా ఉండి తాలికలు అనేది అంత పర్ఫెక్ట్గా రావు. చూస్తున్నారు కదా, ఇలా స్మాష్ చేసుకుంటూ పిండిని రబ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న సగ్గుబియ్యం నీళ్ళు యాడ్ చేసుకుంటూ కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఈ పిండి మొత్తాన్ని ముద్దగా కలుపుకోవాలండి. ఈ మామూలు నీళ్ళు పోసి కూడా కలుపుకోవచ్చు. ఇలా కొంచెం నెయ్యి అప్లై చేసుకొని తాలికలు బెల్లం అన్నది ఈ కొంచెం ఉండలు లేకుండా కలుపుకొని చూసారు కదా, ఇలా ముద్దల్లాగా పిండిని మొత్తం కలుపుకోవాలి. ఇలా సగ్గుబియ్యం వేయడం వల్ల తాలికలు అన్నది పర్ఫెక్ట్గా కొంచెం బైండింగ్ అన్నది ఉంటుందండి. మనకి తాలికలు త్వరగా విరిగిపోవు పాయసంలో. ఈ టిప్ పాటించండి, చక్కగా ఖచ్చితంగా తాలికలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు కొద్ది కొద్దిగా చేతికి నెయ్యి రాసుకుంటూ కొద్దిగా పిండి తీసుకొని ఇలా తాలికలు ఈజీగా ప్రిపేర్ చేసుకోవడమే. టైం ఎక్కువ పడుతుంది అనుకుంటే మనం జంతికలు చేసుకునే ఉంటుంది కదా, దాంతో ఈ తాలికలు డైరెక్ట్గా పాయసంలోకి చేసేసుకోవచ్చు. చూసారు కదా, మనం నెయ్యి రాసుకోవడం వల్ల తాలికలు అన్నది ఒకదానికొకటి అతుక్కోవండి.
ఇదిగోండి, ఈ విధంగా నేను తాలికలు మొత్తాన్ని రెడీ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు నార్మల్ వాటర్ కూడా చేసి వేసుకొని పిండి మొత్తాన్ని కలుపుకోవచ్చండి. ఒక్కసారి సగ్గుబియ్యం నీళ్ళు కలుపుకొని చూసుకోండి, తాలికలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఒక మందపాటి గిన్నె తీసుకొని దాంట్లోకి ఒక రెండు గ్లాసుల పాలు తీసుకుంటున్నానండి. ఇవి చిక్కటి పాలు తీసుకుంటున్నాను. ఈ పాలు అన్నది మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక పొంగు రానివ్వాలండి. ఇప్పుడు ఈ పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత మనం ఆల్రెడీ సగ్గుబియ్యాన్ని ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా, అవి మొత్తం దీంట్లో వేసేసుకోవాలి. ఒకవేళ సగ్గు సగ్గుబియ్యం నీళ్లు మీకు మిగిలితే దీంట్లో వేసేసుకోవచ్చు. ఇందాక తాలికలు చేసుకునేటప్పుడు మనకి పిండి కొంచెం ఒక నిమ్మకాయ సైజ్ అంత పిండి మిగిల్చుకొని ఎక్కడ లమ్స్ లేకుండా బాగా కలుపుకోవాలి. అది పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఈ సగ్గుబియ్యం యాడ్ చేసుకున్న తర్వాత కూడా పాలు అనేది ఒక పొంగు వచ్చిన తర్వాత రెడీ చేసుకున్న తాలికలు ఇందులో స్లోగా వేసేసుకోవాలి. చూసారా, వేసేటప్పుడే మీకు అర్థమవుతుంది ఎక్కడా కూడా తాలికలు అనేది అతుక్కోవట్లేదు. ఎందుకంటే నెయ్యి అప్లై చేసాం కాబట్టి, నెయ్యి రాసుకున్నాం కాబట్టి తాలికలు అనేది అతుక్కోవట్లేదు. మనం ఇలా తాలికలు వేసుకున్న తర్వాత మీరు కలపకుండా మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలండి. లేదంటే తాలికలంతా విరిగిపోతాయి. మీకు చూపించడం కోసం మాత్రమే నేను అలా ఈ పాయసంలో ఎక్కువసార్లు కలప కలిపానండి. ఈ పాయసం మొత్తం అయిపోయేసరికి మీరు ఒక మూడు నాలుగు సార్లు కలుపుకుంటే సరిపోతుంది. నేను ఎక్కువ సార్లు కలిపాను మీకు చూపించడం కోసం. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఒక్కసారి కలుపుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి, అలాగే మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకున్న తర్వాతే ఈ మనం బెల్లం పాకం పక్కన పెట్టుకున్నాం కదా అది కూడా వేసేసుకోవాలి. బెల్లం పాకం మాత్రం పూర్తిగా చల్లగా ఉండాలండి, లేదు అంటే పాలు విరిగిపోతాయి. ఇవి వేసేసుకున్న తర్వాత కాసేపు ఉన్న తర్వాత ఒక వన్ మినిట్ తర్వాత స్టవ్ అన్నది మళ్ళీ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఒక్కసారి ఇలా కలుపుకున్న తర్వాత ఒక్క ఫైవ్ మినిట్స్ తాలికలు కంప్లీట్గా ఉడికేదాకా ఈ పాయసాన్ని ఉడకబెట్టుకోవాలి. అంతే అండి. మీకు తాలికలు అనేది ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ మళ్ళీ ఉడకనివ్వాలి. చూసారు కదా, సింపుల్గా ఈ తాలికల పాయసం ఎలా తయారు చేసుకున్నామో. నచ్చిందా రెసిపీ? తప్పకుండా మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి ఈ వినాయక చవితికి గణనాథుడికి ఎంతో ఇష్టమైన ఈ తాలికలు అన్నది నైవేద్యంగా సమర్పించండి. నచ్చింది కదా రెసిపీ? ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ నుంచి నోటిఫికేషన్స్ మీ దాకా రావాలి అంటే కనిపిస్తున్న బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. ఇంకొక మంచి టేస్టీ అండ్ సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Until then bye, thanks for watching.